పహల్గాం దాడి తర్వాత భారత్తో సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్న వేళ పాకిస్తాన్ బంగ్లాదేశ్కు బాగా దగ్గరవుతోంది. చైనా సాయంతో వైమానిక శక్తిని పెంచుకున్న పాకిస్తాన్ దానిని బంగ్లాదేశ్ వైమానిక దళానికి బదిలీ చేస్తోంది. ఈ మేరకు కీలక ఒప్పందాలు కూడా చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారాన్ని భారత నిఘా వర్గాలు పసిగట్టాయి. పాక్ బంగ్లాదేశ్ సైన్యాల మధ్య సంబంధాలు బలపడటాన్ని నిశితంగా గమనిస్తోన్న భారత్ ఆయా సరిహద్దుల్లో రక్షణను మరింత కట్టుదిట్టం చేస్తోంది.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా పదవి కోల్పోయిన తర్వాత తాత్కాలిక సారథి మహ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ ప్రభుత్వం భారత్ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. భారత్కు దూరం జరుగుతూ పాకిస్తాన్ అనుకూల వైఖరిని కనబరుస్తోంది. పాకిస్తాన్తో సైనిక, వాణిజ్య, స్నేహ సంబంధాలను ఏర్పరచుకుంటోంది. ఈ మేరకు భారత నిఘా వర్గాలకు కీలక సమాచారం అందింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ వైమానిక దళ అధికారులు ఏప్రిల్ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు రహస్య చర్చలు జరిపినట్లు నిఘా వర్గాలకు సమాచారం అందింది. ఫలితంగా ఆ రెండు దేశాల మధ్య సైనిక భాగస్వామ్యం వేగంగా అభివృద్ధి చెందుతున్నట్లు కనిపిస్తోంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ రహస్య సమావేశంలో ఇరు దేశాల వైమానిక దళ చీఫ్లు డ్రోన్ దాడులు, వ్యూహాత్మక కమ్యూనికేషన్లు, అంతరిక్ష కార్యకలాపాలు, సైబర్ సెక్యూరిటీ సిస్టమ్ సహా ప్రపంచ రాజకీయ పరిస్థితులపై చర్చించినట్లు తెలుస్తోంది. Drone swarming, autonomous air combat సిస్టంలకు కీలకమైన మాడ్యులర్ అన్మాన్డ్ మిషన్ ట్రైనర్స్ సిమ్యులేటర్ను ఉమ్మడిగా అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టినట్లు సమాచారం. మరోవైపు చైనా సాయంతో తన డ్రోన్ యుద్ధ సామర్థ్యాలను పాకిస్తాన్ పెంచుకుంటోంది. Bangladesh elite one para commando బెటాలియన్కు ప్రత్యేక ఆయుధాలను బదిలీ చేయడం, బంగ్లా బలగాలకు పాక్ సైనిక శిక్షణ ఇవ్వడం, పాక్ నుంచి అబ్దాలి స్వల్పశ్రేణి క్షిపణులను, తుర్కియే నుంచి యుద్ధ ట్యాంకులను బంగ్లాదేశ్ కొనుగోలు చేయడం వంటి అంశాలపై ఇరు దేశాల వైమానిక దళాలు ఒప్పందాలు చేసుకున్నట్లు తెలుస్తోంది. రాజకీయంగానూ రెండు దేశాల మధ్య చర్చలు జరిగినట్లు భారత నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఇందులో భాగంగా బంగ్లాదేశ్ అధ్యక్షుడు మహమ్మద్ షాబుద్దీన్ను పదవి నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నట్లు పలు కథనాలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత నిఘా వర్గాలు అప్రమత్తమయ్యాయి. సరిహద్దు ప్రాంతాల్లో రక్షణను మరింత పెంచడం, ఆయుధ సంపత్తిని పెంపొందించడానికి భారత రక్షణ సైనిక వర్గాలు చర్యలు తీసుకుంటున్నాయి.